పుష్పదంతుడు గాంధర్వరాజు, శివభక్తుడు, సంగీత ప్రవీణుడు. కామరూపంలో ఎవరికీ కనపడకుండా ఆకాశ మార్గంలో సంచరించగలవాడు. ఇతని సంగీత వైదుష్యాన్ని మెచ్చి ఇంద్రుడు తన కొలువైన దేవేంద్ర సభలో సంగీత విద్వాంసునిగా నియమిస్తాడు. ఒకసారి పుష్పదంతుడు ఆకాశ మార్గంలో అదృశ్యంగా సంచరిస్తూ చిత్రరథుడు అనే రాజు పాలిస్తున్న నగరాన్ని సందర్శిస్తాడు. చిత్రరథుడు గొప్ప శివభక్తుడు. పరమేశ్వరుని పూజ కోసం ఒక అందమైన పూల తోటను పెంచుతాడు. అది ఎప్పుడూ వివిధ పుష్పాలతో శోభాయమానంగా ఉంటుంది. పుష్పదంతుడు ఆ ఉద్యానవనాన్ని చూసి పరవశించిపోతాడు. అందులో ప్రవేశించి పూలు కోస్తాడు. అదృశ్య రూపంలో ఉండటం వలన అతనిని రక్షక భటులు చూడలేకపోతారు. రెండు మూడు రోజులు ఇలాగే గడిచాక చిత్రరథరాజు పరమేశ్వరుని పూజకు తన తోటలో పూలు తక్కువగా ఉండటం గమనిస్తాడు. భటులను ప్రశ్నిస్తే వారు రాత్రి పగళ్లు తాము కళ్లల్లో ఒత్తులు పెట్టుకుని కాపలా కాస్తున్నామని, పూలు ఎవరు కోసి మాయం చేస్తున్నారో అర్థం కావటం లేదని రాజుకు విన్నవించారు. వారు అత్యంత విశ్వాసపాత్రులు కనుక వారి మాటలు నమ్మిన రాజు పూల దొంగను ఎలా పట్టుకోవాలా అనే విషయమై చాలా ఆలోచిస్తాడు. మర్నాడు రక్షక భటులను పిలిచి రాజు అన్ని పూల చెట్ల కింద తాను పూజకు వాడిన నిర్మాల్యమైనటువంటి మారేడు దళాలను వెదజల్లమని ఆజ్ఞాపిస్తాడు. భటులు అలాగే చేశారు. మారేడు పత్రి శివునికి అత్యంత ప్రీతికరమైంది. దాన్ని కాలితో త్రొక్కితే పరమేశ్వరునికి విపరీతమైన ఆగ్రహం కలుగుతుందని రాజు భావించాడు. ఆ రోజు పుష్పదంతుడు యథాప్రకారం అదృశ్య రూపంలో పూదోటలో ప్రవేశించి నిర్భయంగా పూలు కోస్తాడు. అలా కోయటంలో అనుకోకుండానే మారేడు దళాలను కాళ్లతో తొక్కుతాడు. అప్పుడు శివుని ధ్యానానికి భంగం ఏర్పడుతుంది. వెంటనే పుష్పదంతునిపై ఆగ్రహోదగ్రుడై పుష్పదంతుని దివ్య సర్వశక్తులను నశింపచేస్తాడు శివుడు. ఆ కారణంగా అతడు రక్షక భటులకు కనిపించి దొరికిపోతాడు. వాళ్లు బంధించి చిత్రరథ మహారాజు సమక్షంలోకి తీసుకుని వెళ్తారు. రాజు విపరీతమైన కోపంతో పుష్పదంతుడికి కారాగార శిక్ష విధిస్తాడు. చెరసాలలో బంధింపబడిన పుష్పదంతుడు విచారంతో కుమిలిపోతూ తానేదో అపచారం చేసి పరమేశ్వరునికి ఆగ్రహం కలిగించటం వలన తన దివ్యశక్తులన్నింటినీ కోల్పోయానని గ్రహిస్తాడు. పరమశివుని సంపూర్ణ అనుగ్రహం సాధించటానికి చెరసాలలో ఉంటూనే పరమ భక్తితో శివ మహిమలను వర్ణిస్తూ శివ మహిమామ్న స్తోత్రం రాశాడు. స్తోత్రం రచన పూర్తి కాగానే పరమేశ్వరుడు తన మహిమలను పరమ అద్భుతంగా వర్ణించినందుకు ప్రీతి చెంది అనుగ్రహించి పుష్పదంతుని దివ్యశక్తులన్నీ తిరిగి అనుగ్రహిస్తాడు. చెరసాల నుంచి బయటపడిన పుష్పదంత గంధర్వరాజు చిత్రరథ మహారాజును దర్శించి తాను చేసిన అపరాధాన్ని మన్నించి క్షమించమని ప్రార్థిస్తాడు. దయాళువైన మహారాజు శాంతించి క్షమించి పుష్పదంతుని విడిచిపెడతాడు. పుష్పదంతుడు మళ్లీ తన గంధర్వలోకానికి చేరుకుంటాడు.